రూపాయలు. ఆరవ ప్రైజ్ దాతలు పదిహేను వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు మద్దినేని భవితా చౌదరి గారి జ్ఞాపకార్థం వారి తండ్రి గారు శ్రీ మద్దినేని అశోక్ గారు, టీడీపీ యువ నాయకులు అన్నారు. ఏడవ ప్రైజ్ దాతలు పదివేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు చుండూరు నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ చుండూరు శ్రీనివాసరావు గారు, కోయవారిపాలెం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. ఎనిమిదవ ప్రైజ్ దాతలు ఎనిమిది వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు చెన్నుపాటి అశోక్ బాబు గారి జ్ఞాపకార్థం వారి తమ్ముడు శ్రీ చెన్నుపాటి మహేష్ బాబు గారు, అన్నంభట్ల వారిపాలెం. పొట్టేళ్ల బల ప్రదర్శన పద్నాలుగవ తేదీ. ఒకటవ ప్రైజ్ నలభై వేల రూపాయలు, రెండవ ప్రైజ్ ఇరవై ఐదు వేల రూపాయలు. కీర్తిశేషులు గోరంట రత్తయ్య చౌదరి గారి జ్ఞాపకార్థం వారి మనుమళ్ళు మరియు మనవరాళ్లు, అన్నంభట్ల వారిపాలెం. మూడవ ప్రైజ్ పదిహేను వేల రూపాయలు. కీర్తిశేషులు మువ్వా బాపనయ్య గారి జ్ఞాపకార్థం వారి మనుమడు శ్రీ జగదీష్ గారు, మార్టూరు. నాలుగవ ప్రైజ్ ఎనిమిది వేల రూపాయలు. శ్రీ మారుతి మినరల్స్, బొమ్మనహల్, శ్రీ కొత్తపల్లి శ్రీనివాసరావు గారు. ఒంగోలు జాతి గిత్త, ఇది మన రైతన్నల సత్తా. విజేతలకు బహుమతుల వివరములు. జూనియర్స్ విభాగం పదిహేనవ తేదీ, సమయం ఇరవై నిమిషములు. ఒకటవ ప్రైజ్ దాతలు డెబ్బై వేల నూట పదహారు రూపాయలు. శ్రీ పోపూరి శ్రీనివాసరావు గారు, టీడీపీ నాయకులు, మార్టూరు, ఇరవై ఐదు వేల రూపాయలు. శ్రీ మాలెంపాటి సుబ్బారావు గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త, తంగేడుమల్లి, ప్రకాశం జిల్లా, ఇరవై ఐదు వేల రూపాయలు. కీర్తిశేషులు బల్లూరి గంగయ్య చౌదరి గారి జ్ఞాపకార్థం వారి మనుమడు సుధా చౌదరి గారు, పెద్దివారిపాలెం, బాపట్ల జిల్లా, ఇరవై వేల రూపాయలు. రెండవ ప్రైజ్ దాతలు యాభై ఐదు వేల నూట పదహారు రూపాయలు. శ్రీ పెంట్రాల వెంకటేశ్వరరావు గారి కుమారులు సుబ్బారావు గారు, ఆంజనేయులు గారు, కొత్తూరు గ్రామం, బాపట్ల జిల్లా. మూడవ ప్రైజ్ దాతలు నలభై ఐదు వేల నూట పదహారు రూపాయలు. జాస్తి రైతు సేవా కేంద్రం, శ్రీ జాస్తి సురేష్ బాబు గారు, చుండూరుపల్లి గ్రామం, బాపట్ల జిల్లా, ఇరవై ఐదు వేల రూపాయలు. శ్రీ డాకా శ్రీనివాస్ రెడ్డి గారు, సాకి లైఫ్ సైన్సెస్, గుంటూరు, ఇరవై వేల రూపాయలు. నాలుగవ ప్రైజ్ దాతలు ముప్పై ఐదు వేల నూట పదహారు రూపాయలు. Square crop science private limited, Shri K Ramachandra Reddy గారు, హైదరాబాద్, ఇరవై వేల రూపాయలు. నియాన్ అగ్రిటెక్, శ్రీ రాయవరపు కొండలరావు గారు, ఒంగోలు, పదిహేను వేల రూపాయలు. ఐదవ ప్రైజ్ దాతలు ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు చిరుమామిళ్ల రాంబాబు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ అనిల్ కుమార్ గారు మరియు కిషోర్ గారు, జాహ్నవి శ్రీ గ్రానైట్స్, మార్టూరు. ఆరవ ప్రైజ్ దాతలు పదిహేను వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు నంగినేని రాధాకృష్ణమూర్తి గారి జ్ఞాపకార్థం వారి ముది మనవడు రాధాకృష్ణ గారు, టీడీపీ యువ నాయకులు అన్నారు.
ఈ జతకు శాల్వా మెమంటో బహుకరించవలసిందిగా న్యూ కేటగిరీ విభాగంలో పద్నాలుగో తేదీ జరిగే న్యూ కేటగిరీ విభాగంలో నాలుగో బహుమతి ఇరవై రెండు వేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని బండారుపల్లి వెంకట సుబ్బయ్య గారి యొక్క జ్ఞాపకార్థం, బండారుపల్లి శంకర్రావు గారి యొక్క జ్ఞాపకార్థం వారి యొక్క కుమారులు శివరాం ప్రసాద్ గారు, చెన్నుబొట్టు అగ్రహారం వారు, పర్చూరు వారు వారి యొక్క మిత్ర బృందాన్ని ఈ యొక్క జతకి మెమోంటో శాల్వాతో సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఏడవ ప్రైజ్ దాతలు
దుర్గిశీని గారికి స్వాగతం, సుస్వాగతం.
నూట పదహారు రూపాయలు. శ్రీ గండు అంకమ్మ చౌదరి గారు, దేవరపల్లి, పర్చూరు, బాపట్ల జిల్లా. ఎనిమిదవ ప్రైజ్ దాతలు పదివేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు దండమూడి వెంకట సుబ్బారావు గారి జ్ఞాపకార్థం వారి తండ్రి దండమూడి సంజీవయ్య గారు, నాగులపాడు. ఒంగోలు జాతి గిత్త, ఇది మన రైతన్నల సత్తా.
పక్క బ్యాగ్ తగిలించుకుని పోతావా?
విజేతలకు బహుమతుల వివరములు.
లైవ్
సీనియర్
అంటే ఇప్పుడు వస్తున్నారు అందరం ఇంకా
హలో,
దాంట్లో కూర్చున్నారు కూడా అలా అందరినీ.
మన ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానికి కూడా నిర్వాహకులు జత యజమాని సత్కరించి జ్ఞాపకం బహుకరిస్తున్నారు. నిర్వాహకులు వారిని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా గుణగుంట్ల హనుమంతరావు గారిని ఆహ్వానిస్తున్నాము. వర్ష వర్ష ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరు రామకోటయ్య గారు, కేశానపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీకి సిద్ధంగా ఉన్నాయి.
ఏమైద్ది? ఏడు కొత్త మూసుకొని ఆగరు, నీకు పెడతా లైవ్. కామెంట్లు ఏం ఆపడతలేదు చేయడం. పవర్ బ్యాంక్ దాన్ని పెట్టుకున్నా లేరా ఛార్జింగ్ ఇదిగో పెట్టాడు. ఒకటే చెప్పాడు చదువుకొని వస్తాం.
విభాగము పదహారవ తేదీ సమయం ఇరవై ఐదు నిమిషాలు.
హలో ఆపు.
ఏంది ఆ ట్రాఫిక్లో పోయిన టైం అంతా అప్పుడు నరసరావుపేట ట్రాఫిక్లో పోయింది. ఏ బ్యాగులు జాగ్రత్తయ్యా.
దాంట్లో అది పోకుతుంది చూడు, మూతలు చూడు. అదే అదే సంచి సంచి ఈ పక్క ఈ పక్క, ఈ సంచిలో మూటలో
సంచి
శ్రీ కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరు రామకోటయ్య గారు, కేశానపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కాదు తమ్ముడు వెనక్కి రా.
ఐదవ జతగా
సెల్లు సెల్లు పోకుతుంది చూడు, రబ్బర్ది. ఆ, లోపల పోయింది అది.
ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరు రామకోటయ్య గారు, కేశానపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరు రామకోటయ్య గారు, కేశానపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరు రామకోటయ్య గారు, కేశానపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శన. ఆహాహా, చెర్నాకొలను ఒక చేతితో చెర్నాకొలను ఒక చేతితో ఉపయోగించుకోవాలి. ఐదవ జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జతగా శ్రీ ఆరేటమ్మ తల్లి ఆశీస్సులతో బిఎల్ఎస్ఎస్ బెర్స్ గౌరవనీయులు కొలుసు పార్థసారథి గారు, గౌరవ మంత్రివర్యులు నూజివీడు వారి జత రెడీగా ఉండాలి. పూర్తిగా లైన్ టచ్ అవ్వాలి, లైన్ పోయాలి అటువైపున ఇటువైపున. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేశానపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహాహా. శ్రీ కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరు రామకోటయ్య గారు, కేశానపల్లి వారి జత ప్రదర్శన ఉన్నాయి. ఆహాహా.
వాడు పెట్టు ఆ సంచులకి, ఆ సంచులకి.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
దీంట్లో నీకు వాట్సాప్ పెట్టినది నీకు రాలేదు.
శ్రీ కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేశానపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తమ్ముడు తమ్ముడు
శ్రీ కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేశానపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరేటమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారు, నూజివీడు నూజివీడు మండలం, పశ్చిమ గోదావరి జిల్లా రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో శ్రీ కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేశానపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహా! నెల్లూరి రామకోటయ్య గారు, కేశానపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్న హాహా! ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. శ్రీ కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేశానపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జత ప్రదర్శనలో ఉన్న ఆరో జత రెడీగా ఉండాలి.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఏడో రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Shri Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శన ఉన్నాయి. ఆరేటమ్మ తల్లి ఆశీస్సులతో బిఎల్ఎస్హెచ్ బుల్స్ గౌరవ మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారు, నూజివీడు, నూజివీడు మండలం, పశ్చిమ గోదావరి జిల్లా రెడీగా ఉండాలి.
రత్తయ్య చౌదరి గారు. టోటల్ ఎనిమిది పది జతలండి. ఈరోజు జరిగే నాలుగుపల్లి విభాగానికి పది జతలు అయితే రావడం అయితే జరిగింది.
ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిది ముప్పై ఒక్క సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదు నిమిషములు ఉన్నది. సమయము ఐదు నిమిషములు ఉన్నది. శ్రీ కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి. ఆ ఆహా నాలుగు నిమిషములు ఉన్నది.
పదో రౌండా?
పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహాహాహా. చిన్నకొండ ఒక్క చేతితో శ్రీ కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది. శ్రీ కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జతగా ఆరో జతగా ఆరేటమ్మ తల్లి ఆశీస్సులతో బిఎల్ఎస్ఎస్ బుల్స్ గౌరవ మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారు నూజివీడు వారి జత రెడీగా ఉండాలి. కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి.
పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండు నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్ల వెనుకంజలో ఉన్నది. శ్రీ కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరు రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా.
డిజిటల్ మధు గారు ఓకే thanks అండి.
Shri Kavyanandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
చౌదరి గారు
పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
వచ్చిన ఎద్దులు
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
వచ్చిన ఎద్దులు
ముప్పై సెకండ్లు ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరలా తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగాలి.
ఎన్ని కిలోమీటర్లు వస్తుంది? ఇరవై రెండు. పొద్దున్న ఎత్తుకు వస్తుంది. రెండు చేతులా sub junior?
Shri Kavyanandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వెయ్యి అసలు సబ్ జూనియర్ గెబ్బులు వెయ్యి. ఏ ఊరు మీది?
ఆహాహాహా
దాని చేత రెండోది కూడా కొన్నారు.
సమయము పూర్తయినది అన్నారు.
దాని జతలోది మైండ్ కలవ రెండు మైలి. నేను కొన్నదేమో దీర్ఘ పైపు, రెండోదేమో బక్కల. ఎవరు చెప్పారు నేను కొన్నానని?
మా ఇంటికాడ దొరికింది చెప్పరంట. ఎవడో మనయ్య కాదు, నీ ఎద్దులు మన మనయ్య లేదా ప్రసాద్.
ఇది నేను కొన్నా.
భుజం దీనికే బాగుంటుంది, గట్టిగా పనిచేసిద్దా బాగానే ఉంటుంది. ఆరు మైళ్ళు భుజం తక్కువలే కానీ ఇది కూడా బాగుంటుంది.
ఒకటో ప్రైజ్ దాతలు లక్ష నూట పదహారు రూపాయలు శ్రీ మాలెంపాటి రమేష్ బాబు గారు, స్వర్ణగ్రామం,
కాటా వేసావా?
Hello.
chairman M R B group of companies.
Kavyanandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేశానపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల ఏడు వందల పదిహేను అడుగుల పది అంగుళములు. మూడు వేల ఏడు వందల పదిహేను అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
గుర్రం మంచి గుర్రం కనిపిస్తాయి.
రెండవ ప్రైజ్ దాతలు డెబ్బై ఐదు వేల నూట పదహారు రూపాయలు కీర్తిశేషు.
ఎంత? మూడు వేలు.